ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు తెలుసుకునే విషయం సోమిడి రోగానికి మెడిసిన్ తెలుసుకుంటున్నాం. అంటే కడుపులోకి కాదండి, ఓన్లీ స్నానం చేస్తేనే సోమిడి రోగం తగ్గిపోతుంది. మరి సోమిడి రోగం అంటే ఇది ఎవరికి వస్తుంది? చిన్న పిల్లలకు వస్తుంది. ఒక పుట్టినాక 10 నుంచి నెల రోజుల మధ్యలో స్టార్ట్ అవుతుంది సోమిడి అనేది. సోమిడి అంటే మన పుట్టినప్పుడు ఎంత, ఒక పిల్లోడు సరే 2 కిలోలున్నర పుట్టిండు, కానీ రోజు రోజు పెరగాలి కదా, రోజు రోజు తగ్గిపోతుంటాడు, ఇంకా ఎండిపోతుంటాడు. పుట్టినప్పుడే ఎలా ఉంటారో తర్వాత కూడా అలాగే ఉంటారు, వాళ్ళు పెరగరు. కానీ ఇక్కడ కాలం మాత్రం పెరుగుతుంటుంది. 3 నెలల పసిగుడ్డు అయిండు, 4 నెలలు పసిపిల్లడు అయిండు, 5 నెలలు అంటారు, అయినా శరీరం పెరగదు, అలాగే ఉంటారు. సోమిడి అంటే ఏంటిది? కాలు మీద కాలు వేసుకుంటారు, ఎండిపోతుంటారు, కాలు మీద కాలు. వాళ్ళు ఎప్పుడు కూడా అంత జబ్బు పడ్డట్టు ఉంటారు, ఇట్లా వాళ్ళు అయిపోయినట్టు ఇట్లా యాక్టివ్గా ఉండరు. ఇది ఒక రకమైనటువంటి బాలగ్రహ ఈ సోమిడి అనేది. మరి ఈ సోమిడికి తాయితులు కడితే పోదు, ఇది స్నానం చేపిస్తేనే పోతుంది. సోమిడికి somidi chettu అనేది ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు యొక్క చెక్కను వాటర్లు వేసి కాగబెట్టి స్నానం చేపిస్తే సోమిడి అనేది పోతుంది. మరి అలాంటి చెట్టు ఇప్పుడు మీకు చూపెడతాను. ఆ చెక్క ఎలా ఉపయోగించుకోవాలో కూడా ఇప్పుడు చూపెడతాను. ఆ చెక్కను నీళ్ళలో వేసి స్నానం చేపిస్తేనే, కాగబెట్టి స్నానం చేపిస్తే ఆ సోమిడి అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఆ చెట్టును చూపెడతారు రండి. ఇదేనండి ఆ సోమిడి చెట్టు, ఒకసారి చూడండి. చెక్క, దీని చెక్కను మాత్రమే మనం వాటర్లో స్నానం చేయడానికి ఉపయోగించాలి, ఆకులు కాదండి. చిన్నపిల్లలు రోజు రోజుకు దినదినం మర్రి చెట్టు ఊడలేసి మర్రి చెట్టు ఎలా పెరుగుతుందో అలా పెరగాలి. మనకు ఆలోచనలు కూడా అలా అభివృద్ధి కావాలి. ఈ చెక్క స్నానం చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, అనేక రకాల రుగ్మతలు అయినా పోరాడుతుంది. వీళ్ళకి ఎప్పటికీ ఇలాంటి సోమిడి రోగాలు కానీ, ఎలర్జీ రోగాలు కానీ, చర్మ రోగాలు కానీ చిన్నపిల్లలకి రావు చిన్నప్పుడు స్నానం చేపిస్తే. ఈ సోమిడి చెక్కతో అంతా పౌర్ణమి. మహాభారతం రామాయణంలో కూడా దీన్ని ఉపయోగించారు. అంటే రాముని వారు కాలనాడు ఈ సోమిడి చెట్టు కోసం వాలి రావణుని తోకడ్డం పెట్టి ఎక్కడనో పైనుంచి ఎగిరిపోయేటోని తీసుకొచ్చి సోమిడి తగిలిందని అంగదునికి ఆ చెక్కను తీసుకొచ్చి ఆ తగ్గేంత వరకు రావణసురుని ఆ ఇంట్లో కట్టేసిండు వాలి. అంతటి ఘనత ఆయనకున్నది ఆ రోజులల్లో ఈ సోమిడి చెట్టు కోసం. ఇప్పుడు మీకు చెక్కను కొట్టి చెక్కను నరికి మీకు ఎలా ఉపయోగించుకోవాలో చూపెడతాను. చెట్టు ఎప్పుడైనా తూర్పు దిక్కు కానీ ఉత్తరం దిక్కు కానీ చెట్టు తీసుకోవాలి, చెక్క వేరే దిక్కులో తీసుకోవద్దండి. ఇదే చెట్టు అండి. ఇగో నేను ఇది వరకు ఇటు రండిగా, ఇగో ఇది ఇక్కడ నేను ఇది వరకు తీసుకెళ్ళాను ఒకసారి, ఒకరికి సోమిడి వచ్చిందంటే ఒక 1 year back. ఇగో ఇది ఒక 4 నెలల ముందు తీసుకుపోయాను ఇక్కడ ఈ చెట్టు. ఇది నేనే తీసుకెళ్ళానండి, మంచిగా చూడండి.
అప్పుడప్పుడు వచ్చి తీసుకెళ్తాను చెక్క, ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందంటే. ఇదంతా తూర్పు సైడ్ అండి. ఇటు నేను ఎప్పుడు కానీ దక్షిణ ముఖం ఉండి దీన్ని ఎప్పుడైనా తీసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇగో సోమిడి బంక కూడా వచ్చిందండి. ఇగో బంక కాదండి మనకు మెయిన్ ప్రధానం. సోమిడి బంక కూడా వైద్యంలో ఉపయోగిస్తారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకునేది చిన్నపిల్లలు దేవుళ్ళు లాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం యోగక్షేమాలు మనం చూడాలి కాబట్టి ఈ చెక్కను ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు చూసుకున్నాం. చెక్క ఎండినాక ఎర్రగా అవుతుంది. ఇప్పుడు మామూలుగా ఎర్రగా ఉంటుంది చెక్క అనేది, ప్యూర్ రెడ్ కలర్ వస్తుంది ఇది. ఇదివరకు పాత చెక్క అండి ఇది. నేను అప్పుడు కొట్టుకు కొంచెం కింద పడిపోయింది. ఇలా ఎర్రగా అవుతుంది చెక్క. ఈ చెక్క ఇలా ఉంటుంది. వన్ టైం స్నానానికి ఇగో ఇంతేస్తే సరిపోతుంది. ఇంతేసి వాటరు మరిగించాలి. మరిగించిన వాటరు ఈ చెక్కలు తీసేసి స్నానం పోయాలి. ఈ విధంగా ఒక వారం రోజులు చేస్తే సరిపోతుంది. ఈ ఒక్కసారి ఈ చెక్కను 2-3 సార్లు కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ ఒక్కసారి ఉపయోగిస్తే మంచి తేలిక, మంచి గుణాలు ఉంటుంది. రోజు కొంచెం, రోజు ఒక ఇంచు ఇంచు వెడల్పు, ఒక 2 ఇంచుల పొడుగు చెక్కను, 2 వేల వెడల్పు, కనీసం 2 వేల పొడుగు తీసుకొని ఇంత కట్ చేసుకోండి. దీన్ని ఎండినాక ఇలా అవుతుంది. ఎప్పుడైతే సోమిడి ఎవరికైనా తగులుతుందో వాళ్ళు ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. చిన్నపిల్లలు రోజు రోజుకు పెరగాలి, మందులు వేసినా పెరగరు, మంచి పాలు ఇచ్చినా పెరగరు. వాళ్ళు ఎప్పుడు నిద్రపోయినట్టు అంత అలసిపోయినట్టుంటారు, యాక్టివ్గా ఉండరు. మీరు స్నానం చేసినాకంటేనే తెల్లారి మీకు రిజల్ట్ కనపడుతుంది. నేను చేసిన కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ విధంగా మీరు చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.